ఫరో సమీపించుచుండగా ఇశ్రాయేలులు కన్నులెత్తి ఐగుప్తీయులు తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టిరి. 13వ వచనాన్ని చదువుదాం. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగు చేయు రక్షణను మీరు ఓరక నిలుచుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూ చూడరు అన్నాడు. హల్లెలూయా. ఈరోజు మన ప్రసంగాంశం ఏమిటనంటే, మనము నిలిచి ఉంటే యుద్ధములో విజయమును దేవుడు మనకు కలుగు చేస్తాడు. హల్లెలూయా. మనం ఏమవ్వాలో తెలుసా? నిలిచి ఉండాలి. దేవుడు మనల్ని ఏం కోరుకుంటున్నాడనంటే, మీరు నిలిచి ఉండండి, మీరు నేడు చూసిన ఫరో సైన్యమును, ఐగుప్తు యొక్క జనమును, ఆ వారిని మరి ఇంక ఎన్నడూ చూడరు. కారణం ఏంటనంటే, దేవుడు మీ పక్షముగా నిలిచి ఆయన యుద్ధము చేసి మీకు విజయం ఇవ్వబోతున్నాడు అన్నాడు. అంటే మనం ఏమవ్వాలో తెలుసా? నిలిచి చూడాలి, నిలిచి చూడాలి. మనకు విజయము కావాలి అని అంటే దేవుడు మనతో చెబుతున్నాడు, మీరు నిలచండి, మీరు నిలవబడండి, మీతో దేవుడు యుద్ధము చేయబోతున్నాడు, మీ పక్షంగా దేవుడు యుద్ధము చేయబోతున్నాడు అని దేవుని వాక్యములో రాయబడుతూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు ఏమన్నాడు తెలుసా? ఇదిగో మీరు ఏమవ్వాలని అంటే నిలిచి చూడండి అని చెప్పి ఆయన ఎలా అంటున్నాడు? భయపడవద్దు అన్నాడు. హల్లెలూయా. ఏం కాకూడదట? భయపడొద్దు. ఎందుకని? మీ కళ్ళ ముందు కనబడే శత్రువ సైన్యం మీకంటే మించిన వారు ఉంటారేమో, వారిని చూసి మీరు భయపడొద్దు అన్నాడు. ద్వితీయోపదేశ కాండం దగ్గరికి రండి. 20వ అధ్యాయం, ద్వితీయోపదేశ కాండం 20వ అధ్యాయము మొదటి వచనము నుండి కొన్ని వచనాలు మనం ధ్యానం చేద్దాం. నీవు నీ శత్రువులతో యుద్ధమునకు పోయి గుర్రములను రథములను మీకంటే విస్తారమైన జనమును చూచినప్పుడు వారికి భయపడవద్దు అన్నాడు. ఈ మాట దేవుడే సెలవిస్తూ ఉంటున్నాడు. ఏమనో తెలుసా? మీరు యుద్ధమునకు సమీపించినప్పుడు, మీరు యుద్ధానికి సమీపించినప్పుడు మీ కళ్ళకు కనబడే వాటిని చూసి భయపడొద్దు అన్నాడు. హల్లెలూయా. మీరు యుద్ధానికి సమీపిస్తున్నారు గనక మీరేం కాకూడదో తెలుసా? మీ కళ్ళకు కనబడే వాటిని చూసి మీరు భయపడొద్దు. ఎందుకన్నో తెలుసా? నేను కదా మీ పక్షంగా ఉండి యుద్ధము చేయబోతున్నాను, నేను కదా మీతో ఉండి యుద్ధములో విజయాన్ని ఇవ్వబోతున్నాను, గనుక మీ కళ్ళకు కనబడే వాటిని చూసి భయపడొద్దు అన్నాడు. తర్వాత దేవుడేమన్నాడు తెలుసా? ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు అన్నాడు. దేవుడు ఎందుకు భయపడొద్దు అన్నాడు తెలుసా? ఆయన మనతో ఉంటానన్నాడు గనక. హల్లెలూయా. నేను మిమ్మల్ని ఐగుప్తు దేశము నుంచి రప్పించాను, ఫరో ఎదుట నుంచి నేను మిమ్మల్ని విడిపించాను, నేను మిమ్మల్ని బానిసత్వము నుంచి నేను మిమ్మల్ని విడిపించాను గనుక మీరెందుకు భయపడొద్దో తెలుసా? నేను మీకు తోడై ఉన్నాను. మీ కళ్ళకు కనబడే వాటిని చూసి మీరు భయపడొద్దు అన్నాడు. ఈరోజు చాలా మంది కన్నులకు కనబడే వాటిని చూసి భయపడేవారు ఉన్నారు. నేను చాలా పర్యాయములు మీకు చెప్పాను. ఇదిగో ఎలీషా అలాగే గేహజీ వారి ఇరువురు ఒక పట్టణములో ఒక గుడారములో ఉంటారు. ఇప్పుడు శత్రువు సైన్యం ఎలీషా గేహజీ వారి ఇరువురు ఉండేటువంటి ఆ పట్టణము దగ్గరికి శత్రువు సైన్యం పట్టణము చుట్టూరా కూడా కాపు కాస్తుంటది. ఎవరి కోసం అనంటే ఇదిగో బైబిల్ చెప్తూ ఉంటుంది, ఎలీషాను పట్టుకోవటం కొరకు. వెంటనే ఉదయమే లేచి గేహజీ ఆ గుడారములో నుంచి తొంగి చూస్తాడు. తొంగి చూసేటప్పుడు గేహజీ కన్నులకు ఎవరు కనబడతారో తెలుసా? శత్రువు సైన్యం పట్టణము చుట్టూరా గుర్రములతో రథములతో కాపు కాయడం చూస్తాడు. వెంటనే గుడారములోనికి వెళ్ళి, అయ్యా ఎలీషా గారు, ఈ రోజు మన పని అయిపోయింది, మనలను పట్టుకోవటానికి, మనలను బంధించటానికి శత్రువు సైన్యం మన గుడారము చుట్టూను మన పట్టణము చుట్టూ కాపు కాసుంది అని భయపడుతూ ఎలీషాకు గేహజీ మాట్లాడుతాడు. వెంటనే ఎలీషా ప్రార్థించి మరలా ఒకసారి వెళ్ళి చూడంటాడు. ఎవరిని? గేహజీని. గేహజీ మరలా ఆ గుడారములో నుంచి తొంగి చూసేటప్పుడు గేహజీకి మొదట చూసింది శత్రువు సైన్యాన్ని చూసి భయపడ్డాడు. రెండవ మారు చూసినప్పుడు భయము కాదు కదా, అతని హృదయంలో ధైర్యాన్ని నింపుకున్నాడు. మరల వెంటనే అంటాడు, అయ్యా ఇదిగో నేను మొదట చూసినటువంటి శత్రువు సైన్యము కంటేను మించిన సైన్యం మన పక్షంగా ఉన్నారు అంటాడు. హల్లెలూయా. ఎందుకన్నా తెలుసా? ఇదిగో శత్రువ సైన్యం మొదట చూసి భయపడ్డాడు, రెండవ మారు చూసింది దేవదూతల సైన్యం. అక్కడ ఎలీషాకు బదులుగా గుడారము చుట్టూను పట్టణము చుట్టూ దేవుడు కాపు కాసి ఉంచాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానో తెలుసా? కొన్ని పర్యాయములు దేవుడు మనతో ఉన్నాడనే ఆలోచన మర్చిపోయి భయపడతాం. కొన్ని పర్యాయములు దేవుడు వేటినైతే చూసి భయపడొద్దన్నాడో వాటిని చూసి భయపడతాం. దేవుడు వేటిని దృష్టించి మీరు ఆందోళన చెందొద్దన్నాడో వాటిని చూసి ఆందోళన చెందుతాం. దేవుడు ఏమంటున్నాడో తెలుసా? మీ కన్నులకు కనబడే వాటిని చూసి మీరు భయపడొద్దు. ఎందుకో తెలుసా? నేను ఐగుప్తు నుంచి నేను మిమ్మల్ని రప్పించాను, నేను మీకు తోడై ఉంటాను అన్నాడు. హల్లెలూయా. ఆ తర్వాత మూడవ వచనం దగ్గరికి రాస్తే దీని వృత్తాంతాలు ద్వితీయోపదేశ కాండం 20వ అధ్యాయం 3వ వచనంలో రాయబడిన మాట, ఇశ్రాయేలీయులారా వినుడి, నేడు మీ శత్రువులతో యుద్ధము చేయుటానికి సమీపించి ఉన్నారు. హల్లెలూయా. ఇశ్రాయేలు అంటున్నాడు, ఈరోజు శత్రువులతో యుద్ధము చేయటానికి మీరు దగ్గరకు వచ్చారు, దాన్ని సమీపించి ఉన్నారు. ఇప్పుడు ఈ సమీపించి ఉండేటప్పుడు యుద్ధమునకు దగ్గరగా, యుద్ధ భూమిలో అడుగు పెట్టడానికి దగ్గరగా, శత్రువులను పోరాడటానికి సమయము దగ్గరకు వచ్చేసరికి వీళ్ళు కొంతమంది ఏం చేస్తారో తెలుసా? భయపడతారు, ఆందోళన చెందుతారు, జడిస్తారు. హల్లెలూయా. ఎందుకంటే ఇప్పుడు మొన్నటి వరకు డిఎస్సి ఎగ్జామ్స్ రాశారు పిల్లలు. డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిన దానికి వారి యొక్క ఎగ్జామ్స్కి ఒక 2-3 నెలలు గ్యాప్ ఇస్తాడు. ప్రారంభంలో బాగానే ఉంటుంది. ఎగ్జామ్కు సమీపిస్తూ ఉండగా, అనగా టైము దగ్గర పడుతూ ఉండగా ధైర్యముగా ఉన్నవారు కూడా ఏమైపోతారో తెలుసా? ఆ ధైర్యాన్ని కోల్పోయిన వారు అవుతారు, భయపడుతున్న వారు అవుతూ ఉంటారు. ఇది ఒకటే కాదు, చాలా సందర్భాల్లో మన జీవితాల్లో కూడా ఇలాంటి కొన్ని సందర్భాలు దగ్గరకు వెళుతున్నప్పుడు, సమయం దగ్గరకు అయిపోతున్నప్పటికీ కూడా ఏం కలుగుతుంది? మనిషిలో ఒక భయం కలుగుతుంది, ఒక గలిబిలి కలుగుతుంది, ఒక దిగులు చెందటం కలుగుతుంది, ఒక జడియడం కలుగుతుంది. అందుకనే ప్రభు అన్న మాట ఏంటో తెలుసా? ఇదిగో మీరు యుద్ధమునకు సమీపంగా వస్తున్నారు, ఇప్పుడు మీలో ఏముండకూడదో తెలుసా? భయం ఉండకూడదు అన్నాడు. ఆ తర్వాత అక్కడ మాట ఏం రాయబడుతుందో తెలుసా? మీ హృదయములను జంకనియొద్దు అన్నాడు.
మొదట మీరేం కాకూడదో తెలుసా? మీ హృదయములో ఉండేటువంటి ఆ ధైర్యం కోల్పోవద్దు అన్నాడు. అందుకనే యోహాను సువార్తలో 14వ అధ్యాయంలో ప్రభు అంటాడు, మీ హృదయములు కలవరపడనీయకండి. మీ హృదయాలు ఏం కాకూడదు? కలవరపడనీయకూడదు. మీ హృదయం కలవరపడిందా టోటల్ నీ జీవితం అంతా కూడా ఏమైపోతుందో తెలుసా? కలవరంలోనే ఉండిపోతుంది కనుక. అందుకని ఇక్కడ రాయబడిన విషయం ఏంటంటే, మీ హృదయాలు ఏం కాకూడదు? జంకనీయకూడదు, జంకనీయకూడదు. మీ హృదయాలు జంకాయంటే మీరు యుద్ధములు అడుగు పెట్టలేరు. మీ హృదయాలు జంకాయంటే మీరు శత్రువులపై పోరాడలేరు. అందుకని మీ హృదయాలు చాలా ధైర్యముగా, బలముగా, స్థిరముగా ఉండాలి. మీ హృదయాల్లో ఏం రానివ్వకూడదు? జంకు అనేటువంటిది రాకూడదు. హల్లెలూయా. తర్వాత దేవుడు ఏమన్నాడు తెలుసా? మీ హృదయాలు కలవరపడి మీ హృదయాలు జంకనివ్వద్దు. తర్వాత దేవుడు ఏమన్నాడనంటే భయపడొద్దు అన్నాడు. భయపడొద్దు. చాలా పర్యంలో ప్రభు ఇదే అంటాడు, నేను మీతో ఉన్నాను కనుక మీరు భయపడొద్దు. ఇశ్రాయేలు ప్రజలతో చాలా పర్యములు అన్నాడు, నేడు మీ పక్షంగా యుద్ధము చేయువాడు నేను, మీరు భయపడొద్దు అన్నాడు. ఈరోజు దేవుని మీద ఎవరైతే దృష్టి నిలుపుతారో, ఆయనను ఎవరైతే పూర్ణంగా స్వీకరిస్తూ ఆయనే శరణమని ఎవరైతే ఉంటారో వారితో దేవుడు ప్రత్యక్షంగా దేవుడు మాట్లాడేటువంటి ప్రవచన వాక్యం ఏంటనంటే భయపడవద్దు అన్నాడు. ఎందుకన్నా తెలుసా? దేవుడు మనతో ఉండగా మనకెందుకు భయం అనేటువంటిది ఆలోచన చేయాలి. హల్లెలూయా. మీరు భయపడొద్దు. ఒకటి దేవుడు చెప్పింది, మీ హృదయాలు కలవరపడనియొద్దు, అంటే జంకనివ్వద్దు. రెండు, భయపడొద్దు. మూడు, మీలో ఏం రాకూడదో తెలుసా? వణుకు రాకూడదు. కొంతమంది చూసిన దానిని బట్టి బాడీ షేక్ అయిపోతుంది. శత్రువుని బట్టి చూసి, మనకంటే మించిన శత్రువుని చూసి ఏమవుతాయంటే వణుకు అనేటువంటిది కలుగుతుంది. దేవుడు అదే అన్నాడు, మీరు యుద్ధానికి సమీపిస్తున్నారు, మీలో ఏముండకూడదు? వణుకుండకూడదు. వణుకుంటే మీరు యుద్ధం చేయలేరు. అందుకని మీరు ఏం కాకూడదో తెలుసా? వణకకూడదు. తర్వాత దేవుడు ఏమన్నాడు తెలుసా? వారి ముఖములు చూసి బెదరొద్దు అన్నాడు. మీ శత్రువుల యొక్క ముఖాలు చాలా వికారంగా కనబడతాయి. మీ శత్రువు యొక్క ముఖాలు చాలా భయంకరంగా కనబడతాయి. ఇప్పుడు యుద్ధము చేయకుండానే వారి ముఖాలు చూసి మీరేం కాకూడదు? భయపడొద్దు. హల్లెలూయా. మీరు బెదరొద్దు అన్నాడు. ఎందుకని అనంటే బైబిల్ చెప్తూ ఉంది, మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మల్ని రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే గనక.
ఎందుకు భయపడొద్దన్నాడు? ఎందుకు బెదరొద్దన్నాడు? ఎందుకు దిగులు చెందొద్దన్నాడు? ఎందుకు జడియవద్దన్నాడో తెలుసా? మనల్ని రక్షించుటానికి, మనలను విడిపించటానికి, మన శత్రువుపై మనకు విజయం ఇవ్వటానికి మన దేవుడైన యెహోవా మనకు నిలిచి ఉంటున్నాడు గనక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని ఈ యుద్ధ భూమిలో ఈ యుద్ధానికి వెళ్ళేటప్పుడు నలుగురు మాత్రం అవసరం లేదన్నాడు. 4 కేటగిరీలు కలిగిన వారు అవసరం లేదన్నాడు. 4 వాటిల మీద మనస్సు పెట్టేవారు అవసరం లేదు, వారిని వెనకకు పంపించే అన్నాడు దేవుడు. ఎవరెవరినో తెలుసా? 5వ వచనం దగ్గరికి రండి. మరియు నాయకులు జనులతో చెప్పవలసినది ఏమనగా, క్రొత్త ఇల్లు కట్టుకొనిన వాడు గృహప్రవేశము కాకమునుపే యుద్ధములో చనిపోయిన ఎడల వేరొక్కడు దానిలో ప్రవేశించును గనుక అట్టివాడు తన ఇంటికి తిరిగి వెళ్ళవచ్చు అన్నాడు. యుద్ధములో పాల్గొనేవాడు ఇలాంటి వాడు ఉండకూడదు. ఎలా అంటే, ఒకటి ఇల్లు కట్టుకొని ఇంటిలో ఇంకను ప్రవేశించకుండానే వాడు యుద్ధములోనికి వెళితే ఇప్పుడు వాడి యొక్క మనసంతా కూడా యుద్ధము మీద ఉండదు. ఏటి మీద ఉంటుంది? ఇంటి మీద ఉంటుంది. గనుక ఇప్పుడు రెండు మనస్సులు కలిగిన వాడు యుద్ధము మీద మనసు పెట్టక ఇంటి మీద మనసు పెట్టి ఈ రెండు వాటిల మీద మనసు కలిగిన వాడిని వెనకకు పంపించండి అన్నాడు. ఇంటి మీద మనస్సు కలిగిన వాడిని వెనకకు పంపించండి అన్నాడు. ఇంటి మీద మనస్సు కలిగిన వాడిని, క్రొత్త వాటి మీద మనసు పెట్టేవాడిని. రెండవది ఎవరిని పంపించమన్నాడు తెలుసా? ద్రాక్ష తోట వేసి ఇంకా పండ్లు తినక ఒకడు యుద్ధములో చనిపోయిన ఎడల వేరొక్కడు దాని పండ్లు తినును గనుక అట్టివానిని కూడా ఇంటికి పంపించండి అన్నాడు. వెనకకు పంపించండి అంటే వీడు ఏ జాబితాలోకి వస్తాడో తెలుసా? వ్యాపారపు జాబితాల్లోనికి, వ్యవసాయపు జాబితాల్లోనికి, భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టేవాడిగా వీడి జాబితాలోకి వస్తాడు. అంటే వీడు యుద్ధానికి వెళ్తాడే కానీ వీరి ఆలోచనలన్నీ కూడా ఎవరి మీద ఉంటున్నాయో తెలుసా? వాడు పండించే, వాడు వేసే పండ్ల మీద, ద్రాక్ష తోట మీద మనసు నిలుపుతూ వస్తున్నాడు. మూడవది ఎవరి మీదనంటే స్త్రీని వివాహము చేసుకొని ఆమెను ఇంకను పరిగ్రహింపక మునిపే యుద్ధములో చనిపోయిన ఎడల వేరొక్కడు ఆమెను పరిగ్రహించును గనుక అట్టివాడు కూడా ఇంటికి తిరిగి వెళ్ళొచ్చు అన్నాడు.
స్త్రీని ప్రధానం, ఇంకా పెళ్లి చేసుకోలే, ప్రధానం వరకు మాత్రమే వచ్చింది. ఈ ప్రధానము చేసుకునేటువంటి వాడు మరలా వాడి మనసు ఎవరి మీద ఉంటుందో తెలుసా? ఆ పెండ్లి కుమార్తె మీద లేక ఆ ఇంటి మీద మనసు పెట్టిన వాడై ఉంటాడు గనక వీడు యుద్ధములో ధైర్యముగా సంపూర్ణంగా మనస్సు పెట్టలేడు గనుక అట్టివాడిని కూడా వెనకకు పంపించండి. ఇప్పుడు నాలుగో వాడు ఎలాంటి వాడో తెలుసా? నాలుగో వాడిని ఎవరిని పంపించమంటున్నాడు? నాయకులు జనులతో తన ఎవడు భయపడి మెత్తని గుండె గలవాడగునో వాడు తను అధైర్యపడిన రీతిగా తన సహోదరుల గుండెలను కూడా అధైర్యపరచకుండునట్లు తన ఇంటికి వాడిని కూడా వెళ్ళవచ్చును అన్నాడు. అంటే దానికి అర్థం ఏంటంటే యుద్ధానికి వెళ్ళేటప్పుడు గుండె ధైర్యం ఉండాలన్నమాట. ఏముండాలి చెప్పండి? గుండె ధైర్యం ఉండాలి. యుద్ధానికి వెళ్ళేటప్పుడు పిరికోడు పనికిరాడు. యుద్ధానికి వెళ్ళేటప్పుడు తన ప్రాణాన్ని గుప్పిట్లో పెట్టుకొని భయపడుతూ ఉన్నవాడు పనికిరాడు. యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఇదిగో నేను యుద్ధములో చేస్తున్నాను కానీ మనసంతా కూడా వెనకున్న వాటి మీద, కలిగి ఉన్న వాటి మీద, ద్రాక్ష తోట మీద, వివాహం మీద, ఇల్లు మీద కలిగిన వాడు యుద్ధం చేయలేడు అని అన్నాడు. ఇప్పుడు మన దేశానికి కొంతమంది కాపలా అంటే రక్షకులుగా ఆర్మీ వాళ్ళు ఉంటారు. వాళ్ళందరి యొక్క గురి ఏంటనంటే మనం శత్రువులతో పోరాడుతున్నప్పుడు శత్రువును గురి పెట్టుకుంటారే కానీ శత్రువుతో పోరాడుతున్నప్పుడు ఇంటి మీద మనసు పెట్ట, ఇంటి మీద కానీ తను సంపాదించే వాటి మీద కానీ మనసు పెడితే అక్కడ వాడు అవుట్ అయిపోతాడు అనమాట. ఎందుకని యుద్ధం మీద ఎవరికైతే మనసు ఉండదో వాడు అపజయంతోనే తిరిగి వస్తాడు కనుక. అందుకని దేవుడేమన్నాడు తెలుసా? ఇదిగో యుద్ధమునకు వెళ్ళేవాడికి గుండె ధైర్యం ఉండాలి. అందుకనే గుండె ధైర్యం లేక మెత్తని హృదయము కలిగిన వాడు, కలవర పడుతున్నవాడు, ధైర్యము లేనివాడు, పిరికి వాడు ఎవడైతే ఉన్నాడో వాడిని బట్టి ధైర్యంగా ఉన్నవాడు కూడా పిరికోడుగా మార్చబడతాడు. గుండె ధైర్యం లేనటువంటి వాడు ఒక్కడున్నా ధైర్యంగా ఉన్నవారిని వాడిని బట్టి తనతో పాటు మరికొంతమంది సహోదరులు ఏం చేస్తాడు? అధైర్యపరుస్తాడు. కొంతమంది ధైర్యంగా ఉంటారు, కొంతమంది ధైర్యాన్ని కోల్పోతూ ఉంటారు. ఈ ధైర్యవంతులు ఈ ధైర్యం లేనటువంటి వాడు చెప్పే మాటల బట్టి కూడా ఏం చేస్తారు? ధైర్యాన్ని కోల్పోయేటువంటి వారుగా ఉంటారు. కొంతమంది విశ్వాసులు కొంతమంది అవిశ్వాసాలను బట్టి ఈ అవిశ్వాసములో కూడా వెళ్ళిపోయేవారు ఉంటారు. అందుకని ప్రభు ఏమన్నాడు తెలుసా? ధైర్యము కలిగిన వాడు లేకపోతే, ఒక్క పిరుకోడున్నా, ఒక ధైర్యం లేని వాడున్నా, ఒక గుండె ధైర్యం లేని వాడున్నా వాడిని బట్టి మరికొంతమంది ధైర్యవంతులు ఏమైపోతారు? అధైర్యములోనికి వెళ్ళిపోతారు. గనక ఈ పిరికి వాడిని, ఈ అధైర్య వ్యక్తిని వెనకకు పంపించండి అన్నాడు.
ఇదే సంఘటన మనకి న్యాయాధిపతుల్లో కనబడుతుంది. ఎందుకు ఇంతమందిని దేవుడు వెనక పంపించేస్తున్నాడు తెలుసా? యుద్ధం చేయటానికి దేవుడికి సంఖ్య కాదండి ప్రాముఖ్యం. యుద్ధములో విజయం పొందాలనంటే దేవునికి లెక్క కాదు, సంఖ్య లెక్క కాదు, జనాభా లెక్క కాదు కావాల్సింది. దేవుని కొరకు నిలబడేవారు కావాలి. న్యాయాధిపతులు 7వ అధ్యాయం, న్యాయాధిపతులు 7వ అధ్యాయం మొదటి వచనం దగ్గరికి రండి. యెరుబ్బయలు అనగా గిద్యోనును అతనితోనున్న జనులందరూ వేకువన లేచి హరోదు బావి యొద్ద దిగగా లోయాలోని మేరే కొండకు ఉత్తరముగా మిద్యానీయుల పాలెములో వారికి కనబడెను. రెండవ వచనం, యెహోవా నీతోనున్న జనులు ఎక్కువ మంది, నేను వారి చేతికి మిద్యానీయులను అప్పగింప తగదు. ఇశ్రాయేలీలు నా బాహు బలము నాకు రక్షణ కలుగు చేసుననుకొని నా మీద అతిశయించుదురేమో. కాబట్టి నీవు ఎవడు భయపడి వణుకుచున్నాడో వాడు త్వరగా గిలాదు కొండ దిగి విడిచి వెళ్ళవలనని ప్రకటించమని చెప్పాడు. వినండి వినండి జాగ్రత్తగా. మిద్యానీయులు శత్రువులపై గిద్యోను సైన్యం యుద్ధానికి వెళ్తున్న సందర్భం ఇది. దేవుడు ఏమన్నాడు తెలుసా? మీలో యుద్ధం చేయడానికి సైన్యం ఎక్కువైపోయింది, సైన్యం ఎక్కువైపోయింది, మించిన వారు కనబడుతున్నారు మీ దగ్గర ఉన్న సైన్యం. గనుక మీరు లెక్కకు ఎక్కువగా ఉన్నారనుకో, యుద్ధం చేస్తే ఇదిగో మా సైన్యం, మా బలం, మేమే యుద్ధం చేసి సాధించాం అని అనుకుంటారు. లెక్క ఎక్కువగా ఉండటం వల్ల. అంటే అక్కడ నేను మీతో ఉండినా కానీ మీరు దృష్టంతా కూడా మేమెంత సైన్యం గనుక మేము యుద్ధం చేస్తే మేము విజయం పొందామనుకుంటారే కానీ దేవుడే మాతో పాటు ఉండి యుద్ధము చేయించి మాకు విజయం ఇచ్చాడని అనుకోరు. గనుక ఇప్పుడు నువ్వు ఎవరిని పొమ్మంటావో తెలుసా? భయపడి వణుకుతున్నవాడిని పొమ్మని వెనక్కన్నాడు. ఇక్కడి నుంచే వెనక్కి పోవాలన్నాడు. ఆ మాట చెప్పగా సుమారు 22,000 మంది వెనక్కిపోయారట. ఆ 22,000 మంది ఎవరు చెప్పండి? వణుకుతూ భయపడిన వారు. వీరెవరు అంటే పిరుకోళ్ళు అన్నమాట. ప్రాణాన్ని దేవుని కొరకు లెక్క చేయకుండా ముందుకు వెళ్ళలేని వారు అన్నమాట. వీరెవరనంటే అధైర్య పరులు అన్నమాట. ఇలా నేను అంటాను ఆత్మీయంగా, వీరెవరనంటే అవిశ్వాస పరులు అని అంటాను.
వీరు దేవుడు వీరితో ఉంటానని చెప్పినా కానీ ఆ మాట మీద వీరు నమ్మిక ఉంచిన వారు కాదు గనక వీరేమైపోయారు? వెనకకు వెళ్ళిపోయారు. ఎంతమంది? 3వ వచనం చివరి లైన్లో చదివితే, అప్పుడు జనులలో నుండి 22,000 మంది తిరిగి వెనక్కు వెళ్ళిపోయారు. ఇంకెంతమంది మిగిలారో తెలుసా? 10,000 మంది మిగిలారు. ఈ 10,000 మందిని దేవుడు అన్నాడు, వాళ్ళు కూడా ఎక్కువే నీకు, నేను యుద్ధం చేస్తున్నాను, నేను మీతో పాటు ఉన్నాను గనక నాకు సంఖ్యతో సంబంధం లేదు, నాకు బలముతో సంబంధము లేదు. ఇదిగో నేను మనుషులను చూడను, తక్కువ ఉన్న నా కొరకు నిలబడే వారిని నిలబెట్టుకొని, నా కొరకు ఎవరైతే నిలబడతారో వారిని నిలబెట్టుకొని వారితో నేను యుద్ధము చేయబోతాను అన్నాడు. ఆ తర్వాత దేవుడు అన్నాడు, వారిని ఒక లోయలోనికి తీసుకుని వెళ్ళు, వారిని నీళ్ళు తాగమని చెప్పు. అందరూ నీళ్ళు తాగుతారు. అందులో కుక్క గతికినట్లు ఎవరైతే గతికి నీళ్లు తాగుతారో వాళ్ళ పక్కకు తీ, దోసులతో నీళ్లు తీసుకొని ఎవరైతే నీళ్లు తాగుతారో వాళ్ళ పక్కకు తీ అని చెప్పి దేవుడు గిద్యోను అంటున్నాడు. కుక్క గతికినట్లు ఎవరైతే నీళ్లు తాగుతారో వాళ్ళ వెనక్కి పోమను. కేవలం 2 దోసులతో నీళ్లు తీసుకొని చేదుకొని తాగుతారో వాళ్ళు మాత్రమే పక్కకు తీ అని చెప్తే, ఇప్పుడు గిద్యోను చేస్తాడు. కుక్క గతికినట్లు ఎవరైతే నీళ్లు తాగారో వారిని పక్కకు తీసేశాడు. దోసులతో నీళ్లు చేదుకున్న వారిని పక్కకు తీశాడు. వారిని లెక్క పెడితే 300 మంది అన్నమాట. 300 మంది. 10,000 మందిలో ఎంతమంది మిగిలారు? 300 మంది మిగిలారు. 32,000 మందిలో 22,000 మంది ఫస్ట్ రౌండ్కి అవుట్ అయిపోయారు అన్నమాట. ఈ సెకండ్ రౌండ్లో ఎంతమంది అవుట్ అయిపోయారు? 300 మంది మిగిలారు. 9,700 మంది. అంతేనా కాదా? అంతేనంటారా? అందరూ కూడా అవుట్ అయిపోయారు. ఇప్పుడు ఈ 300 మంది, ఈ 300 మంది 200 మందితో యుద్ధం చేయడానికి వెళ్ళలేదు. నా మాట మీరు జాగ్రత్తగా వినాలి. ఈ 300 మంది 1000 మందితో యుద్ధం చేయడానికి వెళ్ళలేదు. మరి ఎవరితో యుద్ధం చేయడానికి వీరిని దేవుడు ఎంచాడు అంటే, ఒకసారి 12వ వచనం దగ్గరికి రండి, అక్కడ కనబడుతుంది మంచి మాట. మిద్యానీయులు అమాలేకులను తూర్పు వారును లెక్కకు మిడతల వలె ఆ మైదానములో పడి ఉండిరి.
ఇలా వీళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా? లెక్కకు మించున్నారు. వీళ్ళు లెక్కకు మించున్నారు. వీళ్ళు ఎంతమంది ఉన్నారు? 300 మంది. వాళ్ళు ఎంతమంది ఉన్నారు? లెక్కకు మించి. ఇంకా దాని కింద మాట చదవండి. వారు ఒంటెలు సముద్ర తీరమందున్న ఇసుక రేణువుల వలె లెక్కలేనివై ఉండెను. మీరు ఎప్పుడైనా సముద్ర తీరానికి వెళ్తారుగా? అప్పుడప్పుడు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా సముద్ర తీరానికి వెళ్ళేటప్పుడు ఇసుకతో ఆట ఆడేటువంటి అలవాటు కొంతమందికి ఉంటుంది. గుప్పిడిలోకి తీసుకుంటారు. తీసుకొని నీ గుప్పిడిలోనికి తీసుకున్న సముద్ర తీరమును ఉండేటువంటి ఇసుకను గుప్పిడిలో తీసుకొని ఆ ఇసుక రేణువులు ఎన్ని ఉన్నాయో ఎప్పుడైనా లెక్కెట్టావా? అంటే వాటి లెక్క పెట్టలేము. అలాగే శత్రువు యొక్క సైన్యం, శత్రువు యొక్క ఒంటెలన్నీ కూడా ఎలా ఉన్నాయో తెలుసా? సముద్ర తీరమున లెక్క పెట్టలేనంత ఇసుక రేణువుల వలె ఉన్నాయి. వీళ్ళు ఎంతమంది ఉన్నారు? 300 మంది. వాళ్ళు ఎంతమంది ఉన్నారు? లెక్క పెట్టలేనంత. హల్లెలూయా, హల్లెలూయా. ఈ 300 మంది ఎలాంటి వాళ్ళు తెలుసా? ఈ 300 మంది ఎంతమంది ఎలాంటి వాళ్ళు తెలుసా? కంటికి కనబడే వాటిని చూసి భయపడని వారు. ఈ 300 మంది ఎంతమంది ఎలాంటి వాళ్ళు తెలుసా? వారు దేవుని మాట మీద నమ్మకం ఉంచిన వారు. ఈ 300 మంది ఎలాంటి వాళ్ళు తెలుసా? అధైర్య పడని వారు. ఈ 300 మంది ఎలాంటి వాళ్ళు తెలుసా? రెండవ ఆలోచన లేకుండా యుద్ధమే గురిగా పెట్టుకున్నవారు. ఈ 300 మంది ఎలాంటి వారనంటే వారిలో భయం అనేటువంటిది లేకుండా, వణుకు అనేటువంటిది లేకుండా, గుండెల్లో కూడా ధైర్యం అనేటువంటిది నింపుకొని దేవుని కొరకు కొనసాగుతున్నవారు. హల్లెలూయా. ఇప్పుడు ఈ 300 మందిని నిలవబెట్టుకొని ఈ 300 మందితో దేవుడు యుద్ధం చేయటం ప్రారంభించాడు. ఇప్పుడు ఒక మాట అడుగుతాను, దేవుడు లెక్కకు మించి ఉన్న సైన్యానికి దేవుడు విజయం ఇచ్చాడా? కేవలం వేలల్లో వందల్లో లెక్క పెట్టేటువంటి 300 మంది సైన్యానికి విజయం ఇచ్చాడా అనంటే ఈ 300 మంది సైన్యానికి దేవుడు విజయం ఇచ్చాడు. ఎందుకని? వారితో చెప్పాడు, మీరు నిలిచి చూడండి, నేను మీతో యుద్ధం చేస్తాను.